Hello everyone, welcome to 64 Arts. ఈరోజు ఏం చేస్తున్నావు తెలుసా? మామిడికాయ తొక్కు పచ్చడి. ఏమంటే సహజంగా ఈ మామిడికాయ తొక్కు పచ్చడి అండి, ఒకప్పుడైతే కనుక రోట్లో వేసి దంచేవాళ్ళు అండి. పైన చెక్కు కూడా తీయక్కర్లేదు, అంత ట్రెడిషనల్, అత్యంత పురాతనమైంది అనుకోండి. ఈ మామిడికాయ పుట్టినప్పుడు చేసిన పచ్చడి అనుకోండి, అలాంటి పచ్చడిని ట్రెడిషనల్గా మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఫస్ట్ ఏం చేస్తాను అంటే కనుక అస్సలు చూద్దాం చేసింది ఎలా ఉందో చూసి నేను తింటూ చెప్పాను అనుకోండి, అప్పుడు అద్భుతంగా ఉంటుంది అనమాట. చూడండి, ఇప్పుడే చేశాను. మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే దీంట్లో ఇది వారం 10 రోజులు ఖచ్చితంగా ఉంటుందండి. కాకపోతే ఏంటంటే నూనె కొద్దిగా మీరు ఎక్కువ వేస్తేనే 10 రోజులు ఉంటుంది, లేకపోతే ఉండదు. గుర్తుపెట్టుకుని నూనె తగ్గిందా 3 రోజులు 4 రోజులు పాడైపోద్ది. చూడండి, ఫస్ట్ అసలు టేస్ట్ చూద్దాం. చూడండి, ఫస్ట్ అంటే ఇట్లాంటి వీటిని జలాలు అంటారండి. చిన్న రసాలతో కూడా పెట్టుకోవచ్చు, మీరు ఎలా అయినా పెట్టుకోవచ్చు. నేనేంటంటే ఇట్లాంటి కాయలు కేజీ తీసుకున్నాను. ఎందుకంటే మీరు చేయటం అనేది ఏ పచ్చడి పెట్టినా సరే ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక కొలతలతో చేస్తేనే కరెక్ట్గా వస్తుంది. ఫస్ట్ ఏం చేద్దాము, చక్కగా అన్నిటికంటే ముందు ఏంటంటే ఇవి బాగా కడగాలి. కడిగి ఆరబెట్టాలి. కడిగి ఆరబెట్టాలంటే తడి అనేది ఉండకూడదు, జస్ట్ ఓకే.
ఇక మనం పచ్చడి ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామండి. చెప్పాను కదా, అవి మామిడికాయలు రెండు కూడా అవి జలాలు అంటారని చెప్పాను కదా, అవి కేజీ కాయలండి. ఈ కేజీ కాయల్లో ఏంటంటే కనుక ఈ జలాల్లో టెంకు ఉంటుందండి, చాలా ఉంటుంది, పెద్ద టెంకు ఉంటుంది. కాబట్టి మీరు కోసుకునేటప్పుడు ఏం చేస్తారు అంటే కనుక మీరు కొద్దిగా సైడ్గా ఒక చంప సైడ్గా ఒక చంపేమో చిన్నది చేయండి, అంటే మొత్తం మజ్జిగ కాకుండా చూస్తున్నారు కదా, అలా కోసారనుకోండి మీకు చక్కగా వచ్చేస్తుంది. అట్లాగే పండిందనుకోండి, ఎక్కడన్నా కొద్దిగా పండిందనుకో తీసేయండి, ఏమంటే టేస్ట్ మారిపోతుంది, మిగతాదంతా వాడుకోవచ్చు. ఏమంటే కాయ పైకి పచ్చిగానే ఉంటుంది, లోపల ఏం ఎలా ఉంటుందో మనం చెప్పలేం కదా. ఆ తర్వాత ఇది కొలతతో చేస్తాం కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. నేను చక్కగా కొలత ప్రకారం చెప్తాను. ఆ కొలత ప్రకారం మీరు చేశారనుకోండి బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట చక్కగా. ముఖ్యంగా నేను 2-3 సార్లు చెప్పే కారణం ఏంటంటేనండి, అది ఆయిల్ తగ్గితే మాత్రం బూజు వచ్చేస్తుందండి. మీరు తడి చేయి పెట్టినా ఏ పచ్చడైనా అంతేనండి. నేను ప్రతిసారి జాగ్రత్త చెప్తాను. ఏదో స్పూన్ ఉంటుంది, ఆ తడి ఉంటుంది, పెట్టేసి తిప్పేస్తారు, అది తీసేసుకుంటారు, వెంటనే మరుసటి రోజు బూజు వచ్చేస్తుంది. మీరు సరిగ్గా పెట్టలేదని కాదు, చిన్న నిర్లక్ష్యం, పొరపాటు. ఈ పచ్చళ్ళన్నీ ఇదివరకైతే కనుక అండి ఎవరు పడితే వాళ్ళు పట్టుకొని ఇచ్చేవాళ్ళు కాదండి, వాళ్ళే వచ్చి శుభ్రంగా తీసి వేరే దాంట్లోకి మార్చి అది వాడుకోండి అనేవాళ్ళు. అసలు మెయిన్ పచ్చడి జోలికి వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు ఏంటంటే ఆ సన్నగా కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా ఏంటంటే కొలుచుకోండి, మీరు ఏదైనా కొలుచుకోండి, ఒకటే లెక్కండి. ఆవకాయ పచ్చడికి మూడు గ్లాసులు వచ్చినాయండి. కొద్దిగా 10, 5 మిగిలిన పెద్ద ఇబ్బంది ఏముండదు, దాని గురించి మీరేం ఆలోచించొద్దు. నేను తెచ్చిన ఈ కేజీ కాయలకి మొత్తం మనకి 3 కప్పులు వచ్చినాయండి. తర్వాత ఎండుమిరపకాయలు ఏం చేస్తున్నామంటే మనం ఒక కప్పుకి మనం ఒక 18 నుంచి 20 ఎండుమిరపకాయలు తీసుకున్నాం. అది గుర్తుపెట్టుకోండి, ఒక కప్పుకి 18 నుంచి 20.
ఆ తర్వాత ఏం చేస్తారు అంటే కనుక మీరు ఓ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకోండి. ఏమంటే కేజీ కాయలు ఎలా అయినా తీసుకోవచ్చు, మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినా పర్లేదు. నూనె అండి. ఈ నూనె ఏంటంటే 3 రకాల నూనెలో వాడుకోవచ్చు. మామూలు నూనె వాడుకోవచ్చు, పప్పు నూనె వాడుకోవచ్చు, వేరుశనగ నూనె కూడా వాడుకోవచ్చు. అట్లాగే ఏంటంటే పప్పు నూనె అంటే సీసం ఆయిల్, అంటే ఆవ నూనె అంటారు. అదే నెంబర్ 1 అన్నమాట పచ్చడికి. సంవత్సరాల తరబడి ఉండే పచ్చడికి ఆవ నూనెతోనే చేయాలి, అంటే సీసం ఆయిల్తోనే చేయాలి. దాంట్లో మెంతులు వేసాను చూసారా, ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసాను. ఇవేంటంటే కనుక ఎర్రగా మారాలండి. ఎర్రగా ఫ్రై అయిన తర్వాతే మీరు చేయాలి. తర్వాత ధనియాలండి, 3 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసాను. బాగా ఫ్రై చేసేద్దాం. మీరు కరెక్ట్గా కొలతల ప్రకారం పెట్టుకుంటే ఏ డౌటు ఉండదండి. జీలకర్ర అండి, అది కొద్దిగా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను. ఆవాలు చక్కగా ఫ్రై చేసేద్దాం. ఆ తర్వాత మనం ఈ కేజీ కాయలకి తీసుకున్న ఎండుమిరపకాయలు పైన ఉన్నాయి కదా, తీసేసాం కదా, వాటిని ఏదో అంటారు కామెంట్ సెక్షన్లో పెట్టి తొడిములు. ఓకే, అట్లాగే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే 10 మంది దగ్గరికి వెళ్తుంది. తర్వాత అలా కలర్ వచ్చిన తర్వాత ఆపేసేయండి. అవి ఎండుమిరపకాయలన్నీ కూడా చల్లారాలి కాబట్టి పక్కన పెట్టానండి. మిక్సీ సెక్షన్ తర్వాతకి వెళ్దాం. తర్వాత ఏంటంటే పోపు అనమాట. ఆ తర్వాత దాంట్లో ఏంటంటే తాలింపు గింజలు వేసేసి ఎండుమిరపకాయలు మజ్జిగ చీల్చి ఒకటి వేసేయండి. ఇదేంటంటే పోపు సెక్షన్, మీరు గుర్తుపెట్టుకోండి. నేను ఎందుకు ఈ పోపు సెక్షన్ ఇప్పుడు చెప్తున్నానంటేనండి, ఈ పోపు సెక్షన్ కూడా చల్లారాలి. చల్లారిన తర్వాత మనం పోపు పచ్చడిలో కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు వేసింది ఇంగువ అండి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే అంటే నూనె పచ్చడి మొత్తం పీల్చదు, ఫ్రీగా వదిలేస్తుంది. అప్పుడు పచ్చడి ఏంటంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది అనమాట. అందుకోసం నేను ఏం చేస్తానంటే అక్కడ ఇది చల్లారొద్దు. ఈ తర్వాత మనం ఈ పోపు కూడా ఆఫ్ చేసాం కాబట్టి చల్లారొద్దు. ఇప్పుడు చూడండి, నేను మిక్సీ సెక్షన్ పర్ఫెక్ట్గా చెప్తాను. ఇవేంటంటే ఫస్ట్ ఏంటంటే ఎండుమిరపకాయలు ఫస్ట్ మీరు మిక్సీ వేద్దాం. దాంట్లో సాల్ట్ అండి, 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసాను. తర్వాత చూడండి కొద్దిగా కొద్దిగా పసుపు అండి, వెల్లుల్లి చూసారు కదా, ఒక 15-20 తీసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ ఏంటంటే చక్కగా వేసేద్దాం. ఇవి కాస్త బాగా ఫ్రై అయిపోయిన తర్వాత, అంటే బాగా చూసారు ఆ పొజిషన్కి వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మామిడికాయ ముక్కల్ని కాసిన కాసిన చొప్పున వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఫస్ట్ ఒకసారి వేస్తారు కదా, అవి వేసిన తర్వాత ఏం చేస్తారు అంటే కనుక చక్కగా మీరు ఏం చేస్తారు, బాగా తిప్పేస్తారు. తిప్పేసిన తర్వాత కొద్దిగా తీసి వేరే దాంట్లో పెట్టుకొని మళ్ళీ మిక్సీ మామిడికాయ ముక్కలు వేయండి. మీకు అర్థమైంది కదండి. లోపల ఎండుమిరపకాయల కారం ఉంటుంది. ఎండుమిరపకాయల కారం ఉన్నప్పుడు ఫస్ట్ ఒకసారి వెయ్యండి. వేసేసిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ తీసేసి ఒక బౌల్లో వేసుకొని, ఆ బౌల్లో వేసుకున్న తర్వాత నుంచి మళ్ళీ మిగతా ముక్కలు కూడా అట్లా వేయండి. అప్పుడు కచ్చా పచ్చగా అనమాట. ఇది ఎందుకు కచ్చా పచ్చగా ఎందుకు చెప్తున్నానంటే, పూర్వం అంటే దీన్ని రోట్లో వేసి దంచేవాళ్ళు, తొక్కుడు పచ్చడి అంటారు. అలా అందుకనే ఏంటంటే ఇప్పుడు ఆ రోళ్ళు అంత లేవు కాబట్టి మిక్సీలో ఆ ఆప్షన్ ఉంటుంది కదా, కచ్చా పచ్చగా వేసేది, మీరు అలా వేయండి.
ఓకే, చూడండి మిక్సీ ఆ పొజిషన్కి రావాలి. వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే ఒక బౌల్లోకి మార్చుకోండి. ఆ తర్వాత మనం పోపు చల్లారిపోయింది కదా, చక్కగా మీరు పోపు కూడా దాని మీద వేసేసి తిప్పేయండి. చూస్తున్నారు కదా అక్కడ మీరు చూసారా, మీకు అర్థమవుతుందా? నూనె కాస్త తగ్గినట్టు అనిపించింది అనుకోండి, వెంటనే కొద్దిగా నూనె వేడి చేసి పోసేసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. అప్పుడు కూడా వేడి చేసిన మళ్ళీ చల్లారాలి, గుర్తుపెట్టుకోండి. ఇంకొద్దిగా ఒక నిమిషం చూడండి, బాగుంటుంది.
దీంట్లో నెయ్యి వేసుకుంటే తింటే భలే ఉంటుంది. తర్వాత ఏంటంటే తర్వాత సంగతి తర్వాత. చూసారు కదా కేజీ పచ్చడి ఎంత వచ్చిందో. కాకపోతే ఏంటంటే నేను ఎందుకు కేజీ అనుకోండి 10 రోజులే ఉంటుంది. ఆయిల్ మాత్రం ఎక్కువ ఉండాలంటే గుర్తుపెట్టుకోండి. అలా ఉంటే 10 రోజులు ఉంటుంది. ఇక ఉందనుకోండి, నేను ఎందుకు చేస్తానంటే కేజీ పచ్చడి మీరు ఎవరికైనా ఇవ్వండి, ఎవరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చేది ఏంటి పచ్చడి సీజను. ఈ పచ్చడి ఎవరికన్నా కొద్దిగా ఇస్తే వాళ్ళ మొహంలో ఆనందం, సంతోషం, నాకు ఇచ్చారు నాకు ఇచ్చారు అంటారు. అలా ఇచ్చారనుకోండి ఎంత బాగుంటుంది ఆ ఫీలు. ఎంతమంది ఉంటారు చుట్టుపక్కల, ఫ్రెండ్స్కి ఇవ్వచ్చు, పక్కన వాళ్ళకి ఇవ్వచ్చు. ఇక చేసుకున్న రోజు తింటాం, మరుసటి రోజు తింటామండి, ఇంకో రోజు తింటాం, మళ్ళీ మర్చిపోతాం, 10 రోజులు అయిపోయి పాడేస్తాం. అన్నట్టు చెప్తా మర్చిపోయా, మళ్ళీ చెప్తున్నా. దీని తర్వాత పెరుగన్నం తినండి. పెరుగన్నం కలుపుకొని తెలుసు కదా మామిడికాయ రసం ఎలా తినాలో. ఇక్కడ ఇలా తీసుకుంటే అయిపోయేంత వరకు చేతిలోనే ఉండాలి, చివరి వరకు చేతిలోనే ఉండాలి, తీస్తే అది పడేయాలన్నమాట. ఓకే, మళ్ళీ నెక్స్ట్ ఇంకో మామిడికాయ దాంతో కలుస్తాను. మీ జీవీఆర్. Thank you, జై హింద్.